తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభు యొక్క మరణ వాంగ్మూలం, సిలువపై నుండి పలికిన ఏడు మాటల యొక్క క్లుప్త వివరణ ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభులు వారు పుట్టుకను గురించి ఆలోచిస్తే యూదా బెత్లెహేముగా మనకు కనబడుతుంది. ఆ అక్కడ నుండి ఆయన భూలోకయాత్ర ముగింపు ఎక్కడా అని అంటే గొల్గోతా అని మనకు సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడే క్రీస్తు ప్రభుల వారిని ప్రియమైన వాళ్ళరా సిలువ వేసినట్లుగా ఆ సిలువపై నుండే క్రీస్తు ప్రభుల వారు మరి ఏడు మాటలు పలికినట్లుగా లేఖనంలో ప్రస్ఫుటంగా మనకు కనబడుతున్నది. చూడండి, ఒక మనిషి జీవితంలో పుట్టుక ప్రారంభపు దినాల కంటే ఆ మనిషి యొక్క ముగింపు గడియలు, చివరి పలుకులు, చివరి మాటలు చాలా విలువైనట్టుగా ఉంటాయి. అన్నట్టుగానే క్రీస్తు ప్రభుల వారు ఈ ఏడు మాటలు ఆ యొక్క మరణ వాంగ్మూలంగా మనం తీసుకునాలి. అంటే మర కొన్ని గంటలలో ఆయన మరణిస్తారు కనుక ఈ కొన్ని గంటల్లో ఆయన పలికిన మాటలు చాలా విలువైన మాటలుగా మరి క్రైస్తవ లోకం మరి మనం అంగీకరిస్తుంటాం. క్రీస్తు ప్రభుల వారు పలికిన ఆ గొల్గోతాలో పలికిన ఆ శిలువపై నుండి పలికిన ఏడు మాటలు క్లుప్త వివరణ మనం ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, సో ఆయనని ఎన్ని గంటలకి సిలివే సిలివేశారు అనేది మాట చదివితే, తదుపరి ఎన్ని గంటలకు ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించారు అనేది గ్రహిస్తే, ఈ మధ్య కాలంలో ఈ మధ్య వ్యవధిలో క్రీస్తు ప్రభుల వారు ఏడు మాటలు పలికినట్లుగా లేఖనాల నుండి మన వివరణాత్మకంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దాం. చూడండి, మార్కు రాసిన సువార్త మరి పదిహేనో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో క్రీస్తు ప్రభుని ఎన్ని గంటలకు సిలువ వేశారు అని స్పష్టంగా వ్రాయబడింది. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుతున్నాను. మార్కు పదిహేను ఇరవై ఐదు. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటలాయెను. సిలువ వేసింది ఎప్పుడట? పగలు తొమ్మిది గంటలు. ఆ అదే ఉదయకాల సమయంలో తీర్పు ప్రారంభించింది ఎప్పుడు అంటే ఉదయము ఆరు గంటలు. ఆరు గంటల నుండి తీర్పు తీర్చి తొమ్మిది గంటలకు ఆయనను సిలువ వేసినట్లుగా లేఖనాల్లో మనం గమనిస్తున్నాం. సో తీర్పు ప్రారంభించింది ఎప్పుడు అనని మనం రెఫరెన్స్ అడిగితే యోహాను సువార్త పంతొమ్మిది పద్నాలుగు పదిహేను వచ్చిన చదువుకుంటే ఆ భాగంలో ప్రారంభం కనపడదు ఆరు గంటలని. ఇదిగో మార్కు సువార్త పదిహేను ఇరవై ఐదు చదివితే ఆ తీర్పులు ముగించబడి తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేసినట్లుగా మనకు కనబడుతుంది. సో తొమ్మిది గంటలకు సిలువ వేస్తే సో ఆయన ఎప్పుడు చనిపోయారు? ఆయన ఎప్పుడు చనిపోయారు అని అంటే మూడు గంటలకు ఆయన ప్రాణం విడిచినట్లుగా లేఖనాలు మరి మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. అంటే తొమ్మిది గంటల నుండి మూడు గంటలకైన ప్రాణము మరి తండ్రికి, తన ఆత్మను తండ్రికి అప్పగిస్తే ఈ మధ్యలో ఉన్న కాల వ్యవధి ఎంతో తెలుసా? ఆరు గంటలు. ఈ ఆరు గంటలలోనే క్రీస్తు ప్రభుల వారు ఏడు మాటలు, అప్పటికెంతో వేదనతో ఉన్నటువంటి మరి భయంకరమైనటువంటి బాధతో, ఆకలితో, దాహం వేస్తున్నప్పుడు వేదనతో గేలి చేసిన భయంకర స్థితిగతుల్లో ఉండి ఆ కొరడ దెబ్బలు బాధలు అనుభవిస్తూ, ఆ కొట్టిన దెబ్బలకి వీపంత నాగట్సాలు దున్నపడుతున్న పరిస్థితి, ఎవ్వరు కూడా ఆయన్ని పట్టించుకున్నటువంటి వారు ఎవ్వరూ లేరు. అంత వేదనతో క్రీస్తు ప్రభుల వారు సిలువపై నుండి ఏడు మాటలు పలికారు. ఆ మాటలను దైవ గ్రంథంలో ఎక్కడ ఉన్నవని ఏడు మాటలు లైన్గా చెప్పుకుందాం. ఒకటి, రెండు, ప్రియ దేవుని పిల్లలారా, అవి పుస్తకాలలో ఏ ఏ పుస్తకాలలో ఉన్నాయి ఆ ఏడు మాటలు? రెండవ మాటగా. మూడవ మాటగా ఏడు మాటలు రెండు భాగాలుగా చేసుకునవచ్చు అనేది మూడవ మాట. నాలుగవ మాటగా ఈ ఏడు మాటలు ఎవరెవరితో పలికారు అన్నది నాలుగవ మాటగా. ఐదవ మాటగా మరొక కోణంలో ఈ ఏడును రెండు భాగాలు ఎలా చేయొచ్చో గ్రహించి ఈ రోజుకి ముగించుకుందాం. దేవుడి అవకాశం ఇస్తే రేపటి కాల సమయంలో మొట్టమొదటి మాటను చెప్పుకోవటానికి ముందుకు వెళదాం. చూడండి, ఏడు మాటలు ఒకటి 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 వివరం చెప్తాను చూడండి. లూకారాసు సువార్త మొదటి మాట మొదటి మాట చదివి చదివితే ఆటోమేటిక్ మీకు అర్థమైపోద్దండి. మొదటి మాట లూకా సువార్త ముప్పై ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చే వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను. మొదటి మాట. రెండవ మాట, ఇదే లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని మరి ప్రక్కనున్న దొంగతో చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. ఇక మూడవ మాటగా చూస్తే యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేయండి. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము, దేవుని పిల్లలారా, పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు వచనం మూడవ మాటగా ఏముందో చదువుకుందాం. మూడవ మాట, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉంటే చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు. ఇకపోతే నాలుగో మాట మరి మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనాన్ని మనం చూద్దామండి. మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనాన్ని మనం చదువుకుందాం. ఏమనుంది? మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడు నలభై ఆరు. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. నాలుగో మాట ఏంటి? నా దేవా నా దేవా నన్ను చెయ్యేందుకు విడిచితివే. ఐదో మాట ప్రియ దేవుని పిల్లలారా, ఐదో మాట నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అటు తరువాత సమస్తము అప్పటికి అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. అంటే ఐదో మాట నేను దప్పిగొనుచున్నాను అని అర్థం. ఇక ఆరో మాటకు చూస్తే ఇదే యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని ఉంది. అంటే ఆయన సమాప్తమైనది అని చెప్పినది ఆరవ మాట. ఇక ఏడవ మాటగా చూస్తే లూకా రాసిన సువార్త ఇరవై మూడు నలభై ఆరు వచనంలో ఏడవ మాట మనకు కనబడుతుంది. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు నలభై నలభై ఆరు వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. అంటే క్రీస్తు ప్రభుల వారు ఈ ఏడు మాటలు సిలువపై నుండి పలికినట్లుగా మనందరికీ తెలుసు. ఏడు మాటల రెఫరెన్స్తో ఆ మాటలని జ్ఞాపకం చేశాను. సో ఒకటి, ఇప్పుడు ఏడు మాటలు ప్రియ దేవుని పిల్లలరా, మరి ఈ ఏడు మాటలు ఏ ఏ కాలంలో పలికారు అనేది మనం ఆలోచించుదాం. ఏ ఏ కాలాల్లో ఏడు మాటలు పలికారు? సో వెంటనే మీకు అనుమానం, ఏ ఏ కాలాలలో పలకటం ఏంటండి అన్నట్టు మీ ప్రశ్న వచ్చేస్తుంది, సందేహం కూడా వస్తుంది. నిజమే, నేను అన్నమాట వాస్తవం. సో క్రీస్తు ప్రభులు మూడు మాటలు పలికినప్పుడు వెలుగులో పలికాడు. సిలువపై నుండి మూడు మాటలు పలికినప్పుడు వెలుగులోనే పలికాడు, అంటే పగటికాలంగానే ఉన్నది.
సో మిగిలిన నాలుగు మాటలు కూడా చీకటిలో పలికారు. అంటే మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆయన మరణించేంత వరకు ఆ దేశమంతా చీకటి కమ్మినని మనం చూస్తాం మత్తయి సువార్త ఇరవై ఏడు పదిహేను వచనంలో. అంటే దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సిందే, మూడు మాటలేమో వెలుగులో పలికారు, వెలుగు ఉండగానే, నాలుగు మాటలోనేమో చీకటిలో పలికినట్లుగా గ్రహించాలి. రెండవది. మూడవ మాటగా ప్రియ దేవుని పిల్లలరా, మీరు గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలరా, ఈ యొక్క మాటలు ఏ ఎక్కడ వ్రాయబడి ఉన్నవి, ఏ ఏ పుస్తకంలో ఎన్నెన్ని మాటలు ఉన్నాయి, మత్తయి సువార్తలు ఎన్ని ఉన్నాయి, లూకా సువార్తలు ఎన్ని మాటలు ఉన్నాయి, యోహాను సువార్త ఎన్ని మాటలు ఉన్నాయట్టుగా ఆలోచించేస్తే ప్రియ దేవుని పిల్లలరా, మూడు మాటలు మూడు మాటలు ఎక్కడ ఉన్నాయంటే లూకా సువార్తలో మూడు మాటలు మనకు కనబడతాయి. ఏమేమి మాటలు? ఒకటి, తండ్రి వీరు ఏం చేస్తున్నారు కనబడుతుంది. రెండు, లూకా సువార్తలోనే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని కనబడుతుంది. ఏడవ మాట, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నానని మూడు మాటలు లూకా సువార్తలో ఇరవై మూడో అధ్యాయంలో మనకు కనబడతాయి. మరొక మూడు మాటలు యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇదిగో నీ తల్లి, నేను దప్పిగొనుచున్నాను, సమాప్తమైనది అనేది ఈ మూడు మాటలు ఒకే అధ్యాయంలో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇకపోతే నాలుగో మాట ఒక్క మాట మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో కనపడుతుంది. కనుక ఇక మూడవ మాటగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటలు ఎవరెవరితో పలికారు? మూడవ అంశంగా ఈ మాటలు ఆయన శిలువపై నుండి ఎవరెవరితో పలికారు అన్నది కూడా మనము గ్రహించాలి. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తుంటే ఆ పలికిన మాటలన్నీ కూడా ఒక్కరితోనే ఒకే భావంతో ఒక్కరితోనే పలకలేదైనా అందరు చూస్తున్న సందర్భంలో ఆ మాటలు అందరితో మరి ఒక్కరితో కాకుండా అందరితో అన్ని విధాలను అనుసరించి పలికినట్లుగా ఆ పలికిన మాటలను బట్టి మనం పార్టీషన్ చేసుకుంటూ మరి ఈ మాటలు మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. ఈ నాలుగవ మాటలు ఏడు మాటలు ఎవరెవరితో దేవుడు మరి క్రీస్తు ప్రభులు వారు శిలువపై నుండి పలికారు అని అంటే ఒకటి రెండు మూడు ప్రియ దేవుని పిల్లలారా, మనుషులతోనే పలికినట్లుగా మనకు కనబడుతుంది. మొదటి మాట తన చుట్టూ ఉన్న వారితో వీరేం చేస్తున్నారో వీరెరుగారు. ఏమండి, ఇది క్షమించు మాట. రెండవ మాటగా చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పినటువంటి ఆ వ్యక్తి భూమి మీద లేడు. ఆ క్రీస్తు ప్రభుత్వాన్ని సిలువపై వేలాడుతున్నటువంటి ఆయన ప్రక్కనున్న వ్యక్తితో ఈ మాట పలికాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని. అంటే నేడు, ఇంకా టైం ఎంత ఉందో తెలియదు, అది వాగ్దానం అంట. వాగ్దానపు మాటగా రెండో మాట మనం చూడొచ్చు. ఇక మూడవ మాట ప్రియ దేవుని పిల్లలారా, మరి తల్లి తల్లిని ఆదరించు మాట, తన తల్లిని యోహాన్ గారికి అప్పగించటం ఆదరించు మాటగా మనం చెప్పొచ్చు. ఇకపోతే నాలుగు ఐదు మాటలు ప్రియ దేవుని పిల్లలారా, తన గురించి తాను తాను తన గురించి తను మహావేదనతో నాదేవా నాదేవా అని కేకల బిగ్గరగా కేకవేస్తూ, మరి ఐదో మాటగా నేను దాహం కొనుచున్నాను అనని తన గురించి తను వేదనతో పలికిన మాటలుగా మనము ఈ నాలుగైదు మాటలు మనం తీసుకునాలి. ఇక ఆరు ఏడు మాటలుగా చూస్తే సమాప్తమైనది, తనకు అప్పగించిన పనిని సమాప్తమైనది, అంత ఫుల్ఫిల్ చేశాను, పనంతా చేశాను అనని విజయపు కేకగా ఈ రెండు మాటలు ఈ మనకు కనబ ఆరు ఏడు మాటలు కనబడుతున్నాయి. ఇకపోతే ప్రియ దేవుని పిల్లలారా, మరొక కోణంలో ఈ మాటలను మనం ఆలోచించవచ్చండి. మరొక కోణంగా మనం ఆలోచిస్తే ఎలాగంటే, ఈ ఏడు మాటలు మరలా మూడు భాగాలు చేసుకునవచ్చు. ఏమండి, ఈ ఏడు మాటలు మరలా మూడు భాగాలు చేసుకోవచ్చు. ఎలా? కేవలం మనుషులతో మాట్లాడినవి మూడు మాటలు. ఏ మాటలు? రెండు, మూడు, ఐదు. రెండేంటి? ప్రక్కన దొంగతో మాట్లాడిన మాట. మూడేంటి? యోహాన్ గారితో మాట్లాడిన మాట. ఐదేంటి? అక్కడ ప్రజలతో నేను దాహం కొంచున్నాను అనని ఈ మూడు మాటలు ప్రభులు వారు మనుషులతో మాట్లాడిన మాటలు. ఇక నాలుగు ఏడు నా ఒకటి ఏడు నాలుగు అంటే ఒకటి తండ్రితో తండ్రితో పలికిన మాటలు ఈ మూడు మాటలు. ఒకటి, వీరేం చేస్తున్న వీరే క్షమించుము, నాదేవా నాదేవా అని పలికినది నాలుగో మాటగా. ఇక తండ్రి నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నానని ఈ మూడు మాటలు తండ్రితో పలికిన మాటలు. ఇక ఒకే మాట ఉంది కదా, ఆరో ఆరో మాట సమాప్తమైనది అన్నది తండ్రితోనూ అక్కడ ఉన్న మనుషులతోనూ ఆయన పలికినట్లుగా మనం భావించాలి. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఏడు మాటలు క్లుప్త వివరణ ఎందుకు చెప్పానంటే, ఏడు మాటలు వివరించి చెప్పాను ఒకటి. తదుపరి ఈ ఏడు మాటలు ఏ ఏ పుస్తకాల్లో ఉన్నాయి చెప్పాను రెండు. ఈ ఏడు మాటలు ఎన్ని భాగాలు అన్నది చెప్పాను మూడు. ఈ ఏడు మాటలు ఎవరెవరితో పలికారు అన్నది చెప్పాను నాలుగు. ఈ ఏడు మాటలు కూడా మరొక కోణంలో మూడు భాగాలకు విభజించుకుంటే ఎలా ఉంటో ఎలా విభజించాలో కూడా చెప్పాను. అంటే ఈ ఏడు మాట ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా మనం ఆలోచించినప్పుడు ఒక్కొక్క మాటను బట్టి ఇప్పుడు మనం వివరణాత్మకంగా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క మాట ఎవరెవరితో పలికారు, ఆ సందర్భం ఏంటి, అక్కడ ఉన్న సిట్యువేషన్ ఏంటి, ఆ పలికినైనటువంటి స్థితి ఎలా ఉంది, ఆ మాట పలుకుతున్నప్పుడు ఆ యొక్క ప్రజల యొక్క స్పందన ఆ తీరు ఎలా ఉంది అనేది గమనించుకుంటూ రేపటి కాల సమయంలో ఈ ఏడు మాటల గురించి వివరణాత్మకంగా లేఖనానుసారంగా ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఏడు మాటలు మన ఏంటంటే క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ వాంగ్మూలం. చివరి మాటలు చాలా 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 విలువైనటువంటిది. ఆయన పలికిన ప్రతి మాట కూడా రేపు రేపటి కాల సమయంలో ఈ మాట ప్రకారమే వినినటువంటి వారందరూ కార్యాలు చేయాలి. ఆయన ఒక చనిపోయి పరలోకంలో ఉన్న ఆ మాట ప్రకారమే మనం చేస్తున్నాం కనుక ఆయన మనతో ఉన్నట్లుగానే, ఆ మనతో ఉన్న పని జరిగిస్తున్నట్లుగానే ఉంటుంది ఈ మరణ వాంగ్మూలపు మాటలు అనే విధానాన్ని గుర్తుపెట్టుకుంటూ ఆలోచన చేస్తూ ఆ విధానంతో ఏడు మాటలు మరి రేపటి కాల సమయంలో ఒకటొకటిగా ఆలోచన ప్రయత్నించేద్దాం. దేవుడి చిన్న మాట దీవించును గాక. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో మీ చిత్తమెరిగి మీ కుమారుడు క్రీస్తు ప్రభుల వారు పలికిన ఏడు మాటల యొక్క పరమార్థాన్ని ఎన్ని భాగాలుగా మేము విభజించుకున్నామో ఆలోచించాం తండ్రి. వినే బిడ్డలు మేము అర్థం చేసుకుని రేపటి కాల సమయంలో ఈ ఏడు మాటలు వివరించుకుంటాం సహాయం చేయండి. వినే బిడ్డలందరూ దీవించండి. మేము మరలా కలుసుకోవటం మీరు అంగీకరిస్తే అంతవరకు కృపచూపి నడిపించి మీరే మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.